గురుగారు ఏంటంటే ఒక చిన్న ఇప్పుడు మనం ఇప్పుడు విజిట్ చేసిన ఇంట్లో అది తరతరాల నుంచి వస్తున్న ఒక చెట్టు. అది ఆ చెట్టు కొట్టగానే ఇల్లు కట్టొద్దని అంటారు. ఎందుకు గురుగారు? అది కొంచెం దాని గురించి దోషం ఏమన్నా ఉంటుందా?
అయితే శాస్త్రం ఏం చెప్పిందంటే చెట్టు కొట్టి కట్టు చెడును, చెట్టు కొట్టి కట్టు చెడును సంసారంబు, పుట్టబెట్టిన ఇల్లు మట్టిపాలు,
Children crossing ahead.
ఉమ్,
వెన్నుపోటున్నను ఎప్పుడూ దుఃఖంబు, అరడ విశ్వకర్మ అవనిలోనా అని ఒక శ్లోకం ఉంటది.
ఉమ్, ఉమ్,
అంటే చెట్టు కొట్టంగానే వెంటనే అక్కడ ఇల్లు కట్టొద్దు అని. ఎందుకంటే ఆ చెట్టుకు ఉండేటువంటి ఏర్లు ఉంటాయి.
ఉమ్,
ఎంత పెద్ద మహావృక్షం అయితే అంత వెడల్పుతోటి అంత లోతుతోటి ఏర్లు ఉంటాయి కాబట్టి అక్కడ పిల్లర్ రంధ్రాలు తీయాలన్నా, లేదంటే ఏదన్నా సెప్టిక్ ట్యాంక్ తీయాలన్నా, వాటర్ సంపు తీయాలన్నా, బోర్ వేయాలన్నా, బావి తవ్వాలన్నా ఆ ఏర్లతో ఇబ్బంది అవుతది అని ఒకటి సైంటిఫిక్ గా ఆలోచన.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత అది వాళ్ళ తరతరాల నుంచి వాళ్ళకు పండ్లు ఇచ్చింది, నీడనిచ్చింది, ఆక్సిజన్ ఇచ్చింది. అలాంటి చెట్టును కొట్టేసి వెంబటే అక్కడ ఇల్లు, ఒక జీవిని తీసేసి ఇంకో జీవి ఉండడానికి మనం అక్కడ నిర్మాణం చేయడం కూడా అంత మంచిది కాదు అని ఒక ఆలోచన. కాబట్టి మనం ఎప్పుడు కానీ ఒక పెద్ద వృక్షాన్ని, మహావృక్షాన్ని వాళ్ళు ఉండే అటువంటి ఆ చెట్టును తీసేయించాల్సి వస్తే దానికి బదులు ఇంకొక 2 చెట్లు పెట్టుకోమని చెప్పాలి.
ఉమ్, ఉమ్,
ఆ 2 మొక్కలను నాటి దాన్ని పెంచమని చెప్పాలి.
ఉమ్, ఉమ్,
పెంచమని చెప్పిన తర్వాత ఈ లోపు ఈ చెట్టును కొట్టించి ఒక 2-3 నెలలు గ్యాప్ దొరికి ఆ 2-3 నెలల తర్వాత ఈ ఏర్లు అనేటివి చనిపోతాయి.
ఉమ్, ఉమ్.
అప్పుడు ఇల్లు కట్టుకుంటప్పుడు పిల్లర్ రంధ్రాలు తీయాలన్నా, బావి తీయాలన్నా, బోర్ వేసుకోవాలన్నా, సెప్టిక్ ట్యాంక్, వాటర్ సంపులు తీయాలన్నా కూడా ఆటంకం లేకుండా ఆ భూమిలో ఆ ఏర్లతో ఇబ్బంది లేకుండా ఉంటది అని తెలిసేందుకై చెట్టు కొట్టంగానే ఎంబటే ఇల్లు కట్టొద్దని కూడా చెప్పిళ్ళు మన పెద్దలు. దాన్ని అనుసరించే మనం చెప్పాలి, అంతేగాని ఈ చెట్టు కొట్టు దీని అడుగునే ఇల్లు కడదామని చెప్పడానికి లేదు.
లేదు.
అది.
ఓకే.